Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రామ్ గోపాల్ వర్మ గారి అరెస్ట్ హడావిడి నడుస్తున్న నేపథ్యంలో ఆయన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూకి ఇచ్చారు. నేను అరెస్టుకు రెడీ, మీరు చేసుకుంటే చేసేసుకోండి, నేను జైలుకు వెళ్ళి కథలు రాసుకుంటాను, అక్కడ నాకు బోల్డన్ని కథలు దొరుకుతాయి అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు సార్. సో ఆయనకు కూడా తను అరెస్ట్ అయిపోతాడని తెలిసిపోయింది, ప్రిపేర్ అయిపోయి ఉన్నాడు అన్నట్టుగా కనిపిస్తుంది సార్. అసలు ఆ ఇంటర్వ్యూలో మొత్తం ఏం చెప్పాడు, మరి ఆయన ఇంటర్వ్యూ గురించి చూస్తే మీకేమనిపించింది సార్?
యా నిన్న ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. అది తొమ్మిది నిమిషాలు ఉంది. అంతకుముందు వచ్చిందేమో రెండు నిమిషాల లోపల ఉంది. దాని తర్వాత అది ఫుల్ వీడియో ఆయన తన ఆర్జీవీ యూట్యూబ్ ఛానల్లో పెట్టాడు. అది కూడా అది కూడా చూశాను. ఇంటర్వ్యూ కూడా డీటెయిల్ ఇంటర్వ్యూ ఒక బిగ్ టీవీ ఛానల్కి ఇచ్చాడు ఆయన. అది ఇప్పుడు లైవ్లో వెళ్తుంది యాక్చువల్గా. సో ఆ ఇంటర్వ్యూ అంతా కూడా నేను చూశాను. ఓవరాల్గా ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది నేను ఒక్కడే పెట్టింది కాదు, వందల వేల లక్షల మంది ఎవ్రీడే వాళ్ళ ఒపీనియన్స్ని సోషల్ మీడియాలో పెడుతుంటారు. ఇప్పుడు నన్ను ఒపీనియన్స్ సోషల్ మీడియాలో పెట్టిన దానికి ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయని కేసు పెడితే రోజు లక్షల మంది మీద లక్షల మంది కేసు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవడో ఒకడు అఫెండ్ అవుతాడు, వాడు ఎందుకు అఫెండ్ అవుతాడో కూడా మనకు తెలియదు, ఎవరు అవుతారో కూడా నాకు తెలియదు. ఇప్పుడు నేను లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు మీద పెడితే వీళ్ళకి సంబంధం లేని ఎవరో ఎక్కడో అఫెండ్ అయ్యి, అది కూడా వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ తర్వాత నేను ఇప్పుడు చూశాను నేను అఫెండ్ అయ్యానంటే నన్ను ఆగమేఘాల మీద అరెస్ట్ చేస్తే ఈ ఇంకా దీనికి అర్థమేముంటుంది? ఇది సోషల్ మీడియా ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు. నాకు రాజ్యాంగం ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, నా అభిప్రాయాలు నేను చెప్పాను. అది ఒక జోక్గా చెప్పాను తప్ప నాకు ఎవరిని కించపరచాలనే ఉద్దేశము, వాళ్ళని ఇంకోటి చేయాలనే ఉద్దేశం లేదు. జోక్గా చెప్పాను. అలాగే అందరూ చెప్తుంటారు. ఇప్పుడు నా మీద కూడా విపరీతంగా పెడుతున్నారు, బులుగు కుక్క అని ఇంకోటని ఇంకోటని పెడుతున్నారు. సో నేను వాళ్ళ మీద కేసులు పెడతానా? పెట్టను కదా. అది జోక్గా తీసుకుంటాను. ఎందుకంటే సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్లో తమ్మునైల్లే అలా లేకపోతే చూడరు కాబట్టి వాళ్ళు అలా పెడతారు. దాంట్లో ఇదేం లేదు కదా. ఇలాగాని జరుగుతూ ఉంటే ప్రతిరోజు కొన్ని వేల మంది మీద వేల మంది కేసులు పెట్టుకోవాలి, ఇదే పని జరుగుతుంది అనేది ఆయన చెప్పింది. That is number one. అది ఆయన చెప్పిన దాంట్లో ఎటువంటి ఇది లేదు, కరెక్టే. రెండవది ఆయన ఏం చెప్పాడంటే, ఈరోజు నాకు జరిగింది కాబట్టి మీరందరూ ఆనందిస్తూ చేస్తున్నారు, రేపు మీకు కూడా జరగచ్చు అని ఒక జర్మన్ కవిత. ఆయన కవిత మొత్తం గుర్తులేదు కాబట్టి క్లియర్గా కోట్ చేయలేదు, నేను కోట్ చేస్తా కవితని. ఆయన ఏమన్నా అంటే ఏదో వాళ్ళ కోసం ఫస్ట్ వచ్చారు, అప్పుడు నేను మాట్లాడలేదు, వీళ్ళ కోసం వచ్చారు ఇలా చెప్పాడు. నిజానికి ఆ జర్మన్ కవిత ఏంటంటే, హిట్లర్ పరిపాలన కాలంలో, సెకండ్ వరల్డ్ వార్ తర్వాత హిట్లర్ పరిపాలన కాలంలో ఒక జర్మన్ లూథరన్ చర్చికి సంబంధించిన పాస్టర్ ఒక ఆయన, ఆయన పేరు మార్టిన్ నెయ్మోలా. ఈ మార్టిన్ నెయ్మోలా అనే వ్యక్తి పంతొమ్మిది వందల నలభై ఆరులో జైల్లో ఉన్నప్పుడు రాసిన కవిత.
ఆయన తన గురించి తను రాసుకున్న కవిత అది. ఆ కవిత ఏంటంటే, మొదట వాళ్ళు జూల కోసం వచ్చారు, అంటే యూదులు, జ్యూస్ అంటాం కదా, ఇప్పుడు ఇజ్రాయెల్లో ఉంటారు, జ్యూస్ కోసం వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఎవరు? నాజీలు, హిట్లర్ నాజీలు జ్యూస్ని చంపడానికి వచ్చినప్పుడు నేను జూ కాదు కాబట్టి నేను మాట్లాడలేదు.
హ్మ్.
రెండవసారి వాళ్ళు కమ్యూనిస్టులను చంపడానికి వచ్చినప్పుడు నేను కమ్యూనిస్ట్ కాబట్టి నేను మాట్లాడలేదు.
హ్మ్.
మూడవసారి వాళ్ళు ట్రేడ్ యూనియన్ లీడర్ల కోసం వచ్చారు వాళ్ళని చంపడానికి, నేను ట్రేడ్ యూనియన్ లీడర్ కాదు కాబట్టి నేను మాట్లాడలేదు.
హ్మ్.
నాలుగోసారి వాళ్ళు నన్ను చంపడానికి వచ్చినప్పుడు నా తరపున మాట్లాడడానికి ఎవరూ లేరు అనేది ఆయన రాసుకున్న కవిత.
ఓకే.
ఆయన ముందు హిట్లర్ని సపోర్ట్ చేశాడు. ఆ కాలంలో ఇంటలెక్చువల్స్ కావచ్చు, చర్చిలో ఉండే అనేక పెద్దలు కావచ్చు, ఎవరు కూడా హిట్లర్ వైలెన్స్ గురించి మాట్లాడలేదు.
హ్మ్.
చివరికి వాళ్లే హిట్లర్ వైలెన్స్కి గురవ్వాల్సి వచ్చింది. అది కాంటెక్స్ట్ అనమాట. అందుకని ఇది నిజానికి రామ్ గోపాల్ వర్మ ఈ కవితను కోట్ చేయడం అనేది ఒక విచిత్రం అని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా మాట్లాడా ఎవరు ఎవరి మీదన్నా దాడులు జరిగినప్పుడు? ఇదే జగన్ ప్రభుత్వంలో చంద్రబాబుని అరెస్ట్ చేసి దారుణంగా పెడితే ఈయన వెళ్ళి జైలుకి వెళ్ళి చంద్రబాబుని ఎక్కిరిస్తూ సెల్ఫీ దిగాడు కదా. మరి ఖండించి ఉండాలి కదా నువ్వు, ఇది అన్యాయం రా బాబు అని జగన్కి చెప్పాలి కదా.
హ్మ్.
అట్లాగే చాలామందిని జగన్ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టులు చేశాడు కదా. అప్పుడు ఇదే రామ్ గోపాల్ వర్మ ఎందుకు ఖండించలేదు? ఈయనకే వర్తిస్తుంది కదా. వాళ్ళ వాళ్ళ జోలికి వచ్చినప్పుడు నువ్వు మాట్లాడలేదు, నీ జోలికి వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడాలి వేరే వాడు అనేది రామ్ గోపాల్ వర్మకే వర్తిస్తుంది ఈ కవిత.
ఓకే.
ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ ఫిలాసఫీ ఏంటంటే నా ఇష్టం ఫిలాసఫీ, వ్యక్తి ఫిలాసఫీ, అయాన్ రాండ్ ఫిలాసఫీ ఆయనకి ఇష్టమైన ఫిలాసఫీ. అదేంటంటే సమాజము, రాజ్యము, ప్రభుత్వము ఇవేవి ఉండకూడదు, వ్యక్తికి కంప్లీట్ ఫ్రీడమ్ ఉండాలి అని చెప్పే ఫిలాసఫీ. ఈయన కూడా అంతే, ఎప్పుడు సమాజాన్ని పట్టించుకోలేదు, వేరే వాళ్ళకి అన్యాయాలు జరిగితే ఈయన ఎప్పుడూ మాట్లాడలేదు. ఫర్ ఎగ్జాంపుల్ సాయిబాబా అనే ఒక ప్రొఫెసర్ని, ఆయనకి తొంభై ఐదు పర్సెంట్ వికలాంగుడు, ఆయన్ని ఒక ఫాల్స్ కేసులో పదేళ్ళు పెడితే ఈయన ఎప్పుడైనా మాట్లాడా? మాట్లాడలేదు కదా. మరి నీకోసం ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు? ఇది ఆయనకే వర్తిస్తుంది. ఆయన వేరే వాళ్ళకి జరిగినప్పుడు ఎప్పుడూ దాన్ని ఖండించలేదు. నీకు ఇలా ఈ రోజు జరిగినప్పుడు జనం కూడా ఖండించరు, ఎంజాయ్ చేస్తారు. వీడికి కావాల్సిందే, వీడు ప్రతిదీ నా ఇష్టం అంటాడు, నాకు ఇష్టం వచ్చినట్టు బతుకుతా, ఎవడేం చేస్తాడు అంటాడు. ఆ మధ్య ఎప్పుడో చూసా నేను, రోజు మీరు మార్నింగ్ ఏం తింటారంటే నేను బ్రెడ్ ఆమ్లెట్ కొన్నేళ్ళుగా తింటున్నాను, ఎందుకంటే నాకు వేరే టైం లేదన్నాడు.
హ్మ్.
మరి ఇప్పుడు జైల్లో ఫుల్గా టైం ఉంటుంది కదా. అది జనాలకి ఇలాంటి, అంటే ఆయన చెయ్యని పనులు చేస్తున్నట్టుగా, ఆయనకి లేని ఫ్రీడమ్ ఉన్నట్టుగా జనాలకు బోధిస్తుంటే అందరికి కూడా కాలుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మందాకు వచ్చినాక మాట్లాడితే లాభం లేదు. సమాజంలో వ్యక్తి అనే వ్యక్తికి సమాజానికి మధ్య రిలేషన్షిప్లో వ్యక్తికి కంప్లీట్ ఫ్రీడమ్ అనేది ఎప్పుడూ లేదు సమాజంలో, ఎప్పుడూ ఉండదు కూడా. వ్యక్తి అనేవాడు సమాజంలో భాగం. ఇతరులకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు మాట్లాడితేనే నీకు అన్యాయం జరిగినప్పుడు ఎవడైనా మాట్లాడతాడు. నాకు సమాజంతో పని లేదు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా అనుకున్నప్పుడు ఉండు. ఇప్పుడు కూడా నీ ఇష్టం వచ్చినట్టే ఉండు. ఎందుకు ఇప్పుడు వచ్చి డెమోక్రసీ మాట్లాడుతున్నావు? ఎందుకు ఇప్పుడు వచ్చి ఈ కవిత ఉండంగిస్తున్నావు? మీకు కూడా ఇదో జరుగుతుందని చెప్తున్నావు. కాబట్టి ఏంటంటే ఇది రామ్ గోపాల్ వర్మకే వర్తిస్తుంది. రామ్ గోపాల్ వర్మ చర్యలకు రామ్ గోపాల్ వర్మే బాధ్యత వహించాలి తప్ప వేరే వాళ్ళు దాన్ని ఎలా చూస్తున్నారని ఆయన మాట్లాడడంలో ఉపయోగం లేదు. సో అది ఇంపార్టెంట్ ఈ కవిత కోట్ చేయడంలో. రెండవది ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే నేను ఎవరిని కించపరిచే విధంగా చేయలేదు, అది జోక్ అంటున్నాడు. జోక్ అనేది కూడా హర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఒక కుంటివాడు గుడ్డివాడు మీద నువ్వు జోక్ వేస్తే వాళ్ళు హర్ట్ కారా? వాళ్ళకి ఒక ఆల్రెడీ ఒక వికలాంగత్వం, నేను జోక్ వేస్తానంటే జోక్ ఆల్సో హర్ట్స్, జోక్ కూడా మనిషిని హర్ట్ చేస్తుంది. కాబట్టి నేను జోక్ వేస్తానంటే కుదరదు. నా మీద మీరు ఎన్నన్నా జోకులు వేయండి, నేను కూడా మీ మీద వేస్తానంటే కుదరదు. వాళ్ళు ఏమైనా ఒప్పుకున్నారా నువ్వు జోక్ వేయడానికి? ఇప్పుడు మన ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్, నువ్వు నా మీద వేస్తే ఓకే. మన ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అయినా పది మందిలో నువ్వు ఒక జోక్ నా మీద వేసావు అనుకో, నేను హర్ట్ అవ్వచ్చు.
అవును.
ఒక సమయం సందర్భం వ్యవహారం ఉంటుంది. సో ఈయన అదే పనిగా పవన్ కళ్యాణ్ని లోకేష్ని టార్గెట్ చేస్తే వాళ్ళు హర్ట్ కారా? వాళ్ళకి పవర్ ఉన్నప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలనుకోరా? కాబట్టి అదే జరిగింది. అది ఆయనకి తెలుసు కూడా. ఆయన ఏంటంటే బయట మాట్లాడేది ఒకటి, బాలగోపాల్ ఒకసారి కొటేషన్ ఉంది, ఆయన రాజ్యం తానేమనుకుంటుందో చెప్పదు, తానేమనుకోవాలని ప్రజలు అనుకోవాలో అది చెబుతుందని బాలగోపాల్ రాస్తాడు. అలాగా రామ్ గోపాల్ వర్మ కూడా తాను రియల్గా ఏమనుకుంటున్నాడు అనేది చెప్పడం కాకుండా తాను ఏమనుకున్నా ఏమనుకుంటున్నాడో సమాజం ఏమనుకోవాలనేది విషయం ఆయన చెప్తాడు అనమాట. సో ఆయన యాక్చువల్గా ఏంటంటే నాలుగు రోజులు ఆయన ఖచ్చితంగా పోలీసులు దొరకకుండానే తప్పించుకున్నాడు. నిజంగా పోలీసులు వచ్చారు. ఫస్ట్ ఏమో వచ్చినప్పుడు ఫోటో దిగాడు కదా, మొన్న వచ్చినప్పుడు ఈయన ఎందుకు మరి వాళ్ళతో మాట్లాడలేదు, ఎందుకు డెన్లో డెన్లో లేడు అని చెప్తున్నారు. మరి వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడాలి కదా, ఈయన ఎందుకు మాట్లాడలేదు? ఈ మూడు రోజులు ఎక్కడో ఉండి రిలీజ్ చేసి ఇప్పుడు వచ్చి ఎందుకు ఇంటర్వ్యూ ఇస్తున్నాడు? క్లియర్గా ఏమంటే ఆయన రెండు మూడు కారణాలతో బయటికి వెళ్ళాడు. ఒకటి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ముందస్తు బెయిల్ ఏమన్నా వస్తుందేమో, వస్తే మనల్ని అరెస్ట్ చేయకుండా ఉంటారనేది నెంబర్ వన్. ఆయనకు అరెస్ట్ చేస్తారని తెలుసు, కానీ అరెస్ట్ని తప్పించుకోవడానికి ఆయన ఎస్కేప్ అయితే అయ్యాడు, కానీ అది ఫలించలేదు, బెయిల్ రాలేదు, ముందస్తు బెయిల్. ఇక ఫోన్లు ఆఫ్ చేసుకున్నాను, ఆయన ఆయన ఏదో కారణాలు చెప్పాడు, ఎందుకంటే ఎవరెవరు అడుగుతా ఉన్నారు అది ఇది, అదన్నీ కూడా కారణాలు వాస్తవమే కావచ్చు. కానీ పోలీసులకైతే అందుబాటులో లేరు. పోలీసులు నన్ను అరెస్ట్ చేయడానికి రాలేదన్నారు. మరి అరెస్ట్ చేయడానికి రాలేనప్పుడు ఎక్కడో ఉండి చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎందుకు వచ్చారు మరి అరెస్ట్ చేయడానికి? అరెస్ట్ చేయడానికి రాకపోతే వాళ్ళు ఎందుకు ఒంగోలు నుంచి పని లేక వచ్చారా? ఎందుకు వచ్చారు? దానికి ఈయన దగ్గర ఆన్సర్ లేదు.
వాళ్ళు ఎందుకు వచ్చారో నాకు తెలియదు అన్నాడు. ఎందుకు వస్తారు? అరెస్ట్ చేయడానికే వస్తారు, వేరే చూసిపోవడానికి రారుగా. రామ్ గోపాల్ వర్మ డెన్న చూసిపోవడానికి వస్తారా? కాబట్టి ఆయన లాజిక్కే ఆయనకి అప్లై కాదు ఇక్కడ.
అవును.
క్లియర్గా రామ్ గోపాల్ వర్మకి తెలుసు వీళ్ళు పవర్లోకి వచ్చారు, నేను అప్పుడు వీళ్ళని హర్ట్ చేశాను, దాంతో వీళ్ళు ఇప్పుడు నన్ను నా మీద ప్రతీకారం తీర్చుకోబోతున్నారని ఆయన క్లియర్. ఈ విషయం ఆయన చెప్పడానికి ఆయనకి ఇప్పటికి కూడా ధైర్యం లేదు. ఇది లోకేష్ పవన్ కళ్యాణ్ చేస్తున్నాడని చెప్పడానికి ఆయనకు ధైర్యం లేక ఎవరో మిడ్ రేంజ్ వాళ్ళు చేస్తారు. మిడ్ రేంజ్ వాళ్ళు ఎందుకు చేస్తారు? మిడ్ రేంజ్ వాళ్ళు చేస్తే వాళ్ళు గమ్మున ఉంటారా? వాళ్ళకి తెలియకుండా మిడ్ రేంజ్ వాళ్ళు చేస్తారా? ఇది క్లియర్గా లోకేష్ పవన్ కళ్యాణ్ చేశారు. నాకున్న సమాచారం ఏంటంటే ఈయన దాన్ని మ్యానిపులేట్ చేసుకోవడానికి లోకేష్ని కలవడానికి ఎలక్షన్ల ముందే ట్రై చేశాడు, కానీ అది లోకేష్ ఒప్పుకోలేదు. అట్లాగే తనకు తెలిసిన తన ఫ్రెండ్స్ అయిన ఒక ఇక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, రఘురామకృష్ణరాజు ఇలాంటి వాళ్ళంతా ఆయన కాంటాక్ట్ చేశాడు. వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. పవన్ కళ్యాణ్ సీరియస్గా ఉన్నాడు, లోకేష్ సీరియస్గా ఉన్నాడు, ఎవరి మాట అయినా పరిస్థితి లేదని వాళ్ళు చెప్పేశారు. చెప్పినప్పుడు ఇప్పుడు డెమోక్రసీ నా కోసం ఎవరు లేరు ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం ఈయన తప్పు చేశాడా లేదా అనేది నేను చర్చకి వెళ్ళట్లేదు, ఎందుకంటే నిజానికి ఆయన కంటే ఘోరంగా చాలామంది మాట్లాడారు. కానీ ఈయన ఇన్ఫ్లుయెన్షియల్ పర్సను, ఈయన వాళ్ళ మీద వేసిన జోకులు కావచ్చు, వాళ్ళ మీద వేసిన సినిమాలు కావచ్చు, దీని ప్రభావం ఎక్కువ. అందుకని వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా ఇతన్ని పనిష్ చేస్తే ఇంకోడికి ధైర్యం ఉండదు ఇలాగా అనేది వాళ్ళు నిరూపించదలుచుకున్నారు. దానివల్ల ఈయనకేమన్నా కొంపలు మునిగిపోతా అంటే ఏమి మునిగిపోవు, వాళ్ళకి కూడా తెలుసు ఈయనకేమి దీనికి ఉరిశిక్షో లైఫ్ పడదు. కానీ ప్రాసెస్ is the punishment ఇండియాలో.
ఓకే.
అంటే ఈయన కోర్టులను ఎదుర్కోవాలి, కేసులను ఎదుర్కోవాలి. ఈ ఈ చికాకుని ఈయన కలిగిస్తే రామ్ గోపాల్ వర్మనే వదలలేదురా బాబు మనకెందుకని చాలామంది అనుకునే అవకాశం ఉంటుంది.
అవును.
సో ఈ ఒక గుణపాఠం లాగా ఈయనకు ఒక లెసన్ నేర్పిద్దాము అని పవన్ కళ్యాణ్ అనుకోవచ్చు, లోకేష్ అనుకోవచ్చు. అనుకోకుండా ఎందుకుంటారు? They are also human beings. Pawan Kalyan ఫ్యామిలీని ఫ్యామిలీని ఈయన టార్గెట్ చేసి చేసినప్పుడు అనేక సార్లు అల్లు అరవింద్, ఆయన ఎవరు నాగబాబు ప్రెస్ మీట్లు పెట్టి ఇతని మీద మాట్లాడారు కదా. అతను ఒక నీచుడు అని అల్లు అరవింద్ మాట్లాడాడు ఇదే ఆర్జీవన్ గురించి.
అవును.
సో ఎందుకు వాళ్ళు హర్ట్ అయ్యారు? నువ్వు జోకులని నీకు అనుకుంటావు, ఇప్పుడు నేనెవరినో ఒకని గీరికి నేను ఆనందిస్తాను, వాడికి నొప్పి తగులుతుంది కదా. నీ జోక్ వల్ల అవతల వాడికి నొప్పి తగిలినప్పుడు నువ్వు జోక్ వేయకూడదు. అంతేగాని నేను జోక్ వేసాను నాకు ఇంటెన్షన్ లేదు అంటే ఇంటెన్షన్ నీకు ఉందా లేదనేది అనవసరం. నేను సరదాగానే నేను కొడతా. కొంతమంది మాట్లాడుతూ సరదాగా కొడతారు మనం, కానీ మనకు దెబ్బ తగులుతుంది కదా.
అవును.
మనకు దెబ్బ తగిలినప్పుడు వాడికి చెప్తాం కదా కొట్టద్దని, వాడు ఆపాలి కదా. ఆపకుండా మళ్ళీ కొడుతుంటే మనకు కోపం వస్తుంది. అలాగా ఇతన్ని ఒక పప్పులాగా అతి ఘోరంగా లోకేష్ని చూపించడం, పవన్ కళ్యాణ్ ఒక జోకర్ లాగా పదే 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 రిపీట్ చేసి చూపించడం, సో అట్లాగే ప్రాపగండా చేయడం. లేకపోతే లోకేష్ ఇతను సినిమా ఆపమని ఎందుకు అంత ఫైట్ చేశాడు, ఎందుకంత కోర్టుకు వెళ్ళాడు అంటే అతను హర్ట్ అయ్యాడు పర్సనల్గా. మరి వాళ్ళు చేయట్లేదా తెలుగుదేశం వాళ్ళు అంటే చేస్తారు. పవర్ ఎవరి దగ్గర ఉంటే వాడు జగన్ చేయలేదా? జగన్ దగ్గర పవర్ ఉన్నప్పుడు సైలెంట్గా ఉన్నాడా?
జగన్ కూడా ప్రతీకారం తీర్చుకున్నాడు కదా. ఇదంతా కూడా ప్రతి పార్టీ రివెంజ్ తీర్చుకునేది, అధికారంలోకి వస్తే రివెంజ్ తీర్చుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరి మీద కోపం ఉందో వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు మన ఒక శ్రీరెడ్డి లాగానో లేకపోతే పోసాని మురళి లాగానో ఈయన కూడా పబ్లిక్ అపాలజీ చెప్పి, సారీ బ్రదర్, నేను పొరపాటున ఇలా అన్నాను, నేను ఇంకా మాట్లాడను అని కానీ చెప్తే వాళ్ళు క్షమించే అవకాశం కూడా ఉంది.
Okay.
కానీ ఈయన ఆ టైప్ క్యారెక్టర్ కాదు. ఈయన ఈయన జైలుకి కూడా వెళ్దాము, చూద్దాం ఏం జరుగుతుందని ఈయన కూడా రెడీ అవుతున్నాడు. ఆ రకంగా మనం నేనైతే అప్రిషియేట్ చేస్తున్నా రామ్ గోపాల్ వర్మని. అంటే తను మంచా చెడ దాని కాన్సిక్వెన్సెస్ని కూడా ఫేస్ చేయడానికి ఆయన రెడీగా ఉన్నాడు. అది ఇంపార్టెంట్. ప్రజాస్వామ్యంలో నేను ఒకసారి మాట్లాడుతున్నాను అంటే దాని కాన్సిక్వెన్సెస్కి నేను రెడీగా ఉండాలి, ఉన్నప్పుడు మాట్లాడచ్చు. సో ఆ రకంగా రామ్ గోపాల్ వర్మ నేను అప్రిషియేట్ చేస్తున్నా, ఎందుకంటే ఆ కన్విక్షన్ ఆయనకుంది. కాకపోతే ఆయన ట్రై చేశాడు, ఇవన్నీ రానప్పుడు ప్రిపేర్ అయ్యాడు. అంతేగాని నేను సారీ చెప్పను పబ్లిక్గా, నేను సరెండర్ గాను అనేది ఆయన అంటున్నాడు. I appreciate.
Okay sir, thank you so much.